Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ కాళీమాత దేవాలయం మరియు గోశాల నిర్మాణం. మెదక్ జిల్లా వెల్దుర్తి మండలంలోని మన్నెవారి జలాల్పూర్ గ్రామంలో పద్నాలుగు అడుగుల మహాకాళి అమ్మవారి దేవి ప్రతిష్ఠ కార్యక్రమం వేదోక్తముఖంగా నిర్వహించబడినది. ప్రస్తుతం అమ్మవారి దేవాలయ నిర్మాణం జరుగుతున్నదని ఆలయ నిర్వాహకుడు సత్యనారాయణ తెలిపారు. పద్నాలుగు అడుగుల అమ్మవారి దేవాలయం అంటే ఎంతో ఖర్చుతో కూడుకున్నదన్నారు. కనుక భూరి విరాళములు అందించి దేవాలయ నిర్మాణమునకు తోడ్పడవలసిందిగా, కోరికలు తీర్చే కల్పవల్లిగా సుప్రసిద్ధం ఇక్కడ ఈ గ్రామంలో అమ్మవారిని దర్శించి అమ్మవారి అనుగ్రహం పొందని భక్తులు లేరు. శుక్రవారం రాహుకాలం దీపం, మంగళవారం ప్రత్యేక సేవలతో అందరినీ అమ్మవారు తరింపచేయుచున్నారు. అమ్మవారి ఆలయ ప్రాంగణంలో గోసేవ అలాగే నిత్యాన్నదానం కార్యక్రమాలు జరుగుతున్నాయని భక్తులందరూ తమ సహాయ సహకారాలు అందించాలని సత్యనారాయణ తెలిపారు. అలాగే ఈ నెల పదహారు ఆదివారం రోజున ఉదయం ఆరు గంటల నుండి అమ్మవారికి విశేషంగా ఒక వంద ఎనిమిది మంది దంపతులతో అష్టోత్తర శత కలశ అష్టబంధ మహాకుంభాభిషేకం మరియు అలాగే ఉదయం పది గంటల నుండి పన్నెండు గంటల వరకు నవగ్రహ ప్రత్యంగిర నాగేంద్ర స్వామి మహాకాళి హోమాలు, పూర్ణాహుతి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, ఈ బృహత్తర కార్యక్రమంలో యాభై మంది పాల్గొని అమ్మవారి అనుగ్రహ పాత్రులు కావాల్సిందిగా ప్రార్థించారు. పూజా హోమ కార్యక్రమంలో పాల్గొనేవారు ముందుగా మీ పేరును నమోదు చేసుకోవాలని సత్యనారాయణ తెలిపారు.
నా పేరు కావేరి సత్యనారాయణ, మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం మన్నేవారి జ జలాల్పూర్ గ్రామం. అయితే నూతనంగా కాళీమాత దేవాలయం నిర్మిస్తున్నాము. ఈ దేవాలయం ప్రాంగణంలో ఫిబ్రవరి పదహారు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున ఉదయం నూట ఎనిమిది కలశాలతో అమ్మవారికి అభిషేకం, యాభై నాలుగు హోమగుండాలు నూట ఎనిమిది దంపతులతో మహా హోమం జరపతలపెట్టినాము. ఈ యాగంలో అందరూ పాల్గొని దిగ్విజయంగా పూర్తి చేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ దేవాలయ నిర్మాణ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. అందరూ తోచిన విధంగా సహకారం అందించి ఈ నిర్మాణంలో భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాను. దేవాలయ ప్రాంగణంలో మన దేవాలయ ప్రాంగణంలో గోశాల, నిత్యాన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. అందరూ సహకరిస్తారని కోరుకుంటూ ఈ పూజలు అందరూ పాల్గొనవలసిందిగా కోరుకుంటూ జై కాళీమాత. జై.